చూసుకున్నట్లయితే telangana లో ఏదైతే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయాలి కదా, దానికి సంబంధించి 2000 కోట్ల సేకరణకు బాండ్లను విక్రయిస్తున్న ప్రభుత్వం. అవును, 2000 కోట్లకు బాండ్లు విక్రయించడం ద్వారా ఏవైతే 2000 కోట్లు వస్తాయో ఆ 2000 కోట్లలో కొంత డబ్బు ఆసరా పెన్షన్లకు అయితే ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధం అయితే అవుతుంది. ఎందుకంటే telangana లో ప్రజెంట్ మార్చి నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలన్నమాట. దానికి సంబంధించి నిధులు అయితే అవసరం కదా. ఇటీవల కొంత డబ్బు ఉంటే దాన్ని రైతులకు సంబంధించి రైతు భరోసా పెట్టుబడి కింద అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి మళ్ళీ వేయాలంటే దానికి సంబంధించి డబ్బులు అయితే ఉండాలి కాబట్టి 2000 తెచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో 2000 కోట్ల రుణాలు సేకరించేందుకు బాండ్లను అయితే విక్రయించిందనమాట. అయితే మంగళవారం వేలం వేస్తున్నట్లు చెప్పారు. ఇవి మనకి బుధవారం లక్షవారం కల్లా ఖజానాకైతే వస్తాయి. వచ్చిన తర్వాత ఏవైతే మనకి ఆసరా పెన్షన్లు అయితే ఉన్నాయో ఈ ఆసరా పెన్షన్లు అయితే చెల్లిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఆసరా పెన్షన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో దానికోసం ఈ వీడియో ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ఇలాగ లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.